రంగారెడ్డి జిల్లా శేర్లింగంపల్లి నియోజకవర్గం పరిధిలోని పలు ప్రాంతాలలో శుక్రవారం సాయంత్రం నుండి ఎడతెరిపి లేకుండా కురుస్తున్న అకాల భారీ వర్షానికి రోడ్లన్నీ జలమయమయ్యాయి. దీంతో వాహనాలు నీటిలో మునిగి తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నట్లు వాహనదారులు తెలిపారు. జీహెచ్ఎంసీ అధికారులు చర్యలు చేపట్టాలని కోరుతున్నారు.
గ్రామ ప్రజలారా, ఒకసారి చూడండి, అందరూ సందులు మూసుకోవడం వల్ల ఇవాళ మా ఇంట్లోకు వర్షపు నీళ్ళు మొత్తం ఇంట్లోకే జామైంది. ఒకసారి చూడండి, ఇది బ్యాక్ సైడ్ కూడా ఎటు పోలేని పరిస్థితి ఉంది. ఇప్పుడు మేము ఎట్లా చేయాలి, ఏం చేయాలి అర్థమవుతుంది. ఇల్లు మొత్తం నీళ్ళు మొత్తం ఇంట్లోకి వచ్చేస్తుంది. కావాలంటే ఒకసారి చూడండి, ఇదేంది, ఇది చెరువు అయింది, కుంటనైంది. ఒకసారి చూడండి, అందరు చూడాలి. అందరు సందులు మూసుకోవడం వల్ల లోతాటు ఉన్న ఇల్లు ఇప్పుడు ఏం చేయలేని పరిస్థితి ఇప్పుడు.